హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. అప్పు పెళ్లి సందడి మొదలవుతుంది. అప్పుని పెళ్లి కూతురిగా రెడీ చేసి కళ్యాణ మండపానికి తీసుకుని వస్తారు కావ్య, స్వప్న, కనకం ఫ్యామిలీ. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అప్పు పెళ్లికి వెళ్ళాలని అంతా చక్కగా రెడీ అవుతారు. రాజ్ మాత్రం చాలా సీరియస్గా హాల్లో తిరుగుతూ ఉంటారు. ఇంతలో అపర్ణాదేవి వచ్చి, రాజ్ నువ్వు కనకానికి అల్లుడివి, ఇక్కడున్నావేంటి? త్వరగా వెళ్ళు, మీ అత్తవారికి అన్ని సహాయాలు చెయ్యాలని చెప్పాను కదా అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నన్ను మీరెవరూ అర్థం చేసుకోవటం లేదు. అప్పు కళ్యాణ్ పెళ్లి చేయాలని నేను అనుకుంటున్నాను, అందుకే నేను పెళ్లికి వెళ్ళలేదు, కళ్యాణ్తోనే వెళ్ళాలనుకుంటున్నాను అనగానే ఇంతలో ఇందిరాదేవి వస్తారు. చూడు రాజ్, మనందరి ముందు కళ్యాణ్ అప్పు ప్రాణ స్నేహితురాలు మాత్రమే అని చెప్పాడు కదా, మరి నువ్వేంటి అప్పుని కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని అంటున్నావు? చూడు నాన్న, నువ్వు లేనిపోనివి ఆలోచించి అప్పు జీవితాన్ని మళ్ళీ ఇరకాటంలో పెట్టద్దు అని అంటారు ఇందిరాదేవి. నాన్నమ్మ, చిన్నప్పటి నుండి కళ్యాణ్ గురించి నాకు తెలుసు, వాడు అప్పుని ప్రేమిస్తున్నాడు, కానీ వాడు ఎందుకో బయట పట్టం లేదు అని అంటారు. చూడు నాన్న, నిజంగా అప్పుని ప్రేమిస్తే పెళ్లి చేయమని కళ్యాణ్ అడగాల్సిన అవసరం లేదు. మనందరం దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆ పెళ్లికి ఒప్పుకుంటుంది. కళ్యాణ్ని అప్పుని మనమే దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళం, కానీ అది నిజం కాదు. అయినా ఇది సమయం కూడా కాదు. కనకం ఫ్యామిలీ ఇప్పుడు పెళ్లి పందిరికి వెళ్ళిపోయి ఉంటారు. మనం ఇక్కడుండడం భావ్యం కాదు. రాజ్, నువ్వు కూడా రావాలి. ఎంతైనా కనకం ఇంటి అల్లుడివి కాబట్టి ఖచ్చితంగా పెళ్లి పనుల్లో నీకు కోపంగా ఉండి ఏది చెయ్యకపోయినా పెళ్లి మాత్రం దగ్గరుండి జరిపించాలి. త్వరగా రెడీ అవ్వు అని అంటారు అపర్ణాదేవి. ఇక రాజ్ ఆలోచించి ఇక రెడీ అవుతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక కనకం ఇంటికి పెళ్లికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ బాధపడుతూ ఉంటారు. బ్రో, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు, ప్రేమ ఒక్కసారే పుడుతుందని ఎలా అనుకుంటాము? అనామికపై నాకు ప్రేమ ఉంది, కానీ తను మాత్రం నన్ను డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది. కానీ నువ్వు మాత్రం నువ్వు ఎలా ఉన్నావు అన్నది నీకే తెలుసు. నువ్వు నన్ను ప్రేమించావు, అప్పుడు నీ ప్రేమ నాకు తెలీదు. ఇప్పుడు నిన్ను ప్రేమించినా నువ్వు దూరం అయిపోతున్నావు. ఈ కవి కవిలాగే ఉండిపోతాడా అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అప్పు పెళ్లి కళ్యాణ మండపంలో జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు అమ్మాయి అబ్బాయికి ఇక జీలకర్ర బెల్లం కూడా పెట్టడానికి ముహూర్తం అనేది చూస్తూ ఉంటారు.
అప్పు బాధపడుతూ ఉంటుంది. ఇటువైపు కావ్య, స్వప్న, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారు. కానీ రాజ్ మాత్రం డల్గా ఉంటారు. ఎందుకండి ఇంకా ఎందుకు ఇలా బాధపడుతున్నారు? చూడండి అప్పు ఎంత సంతోషంగా పెళ్లి చేసుకుంటుందో. ఒకవేళ తనకి ఇష్టం లేకపోతే అసలు పెళ్లి మండపానికి కూడా రాదు, పెళ్లికి ఓకేనే చెప్పదు. మీరు ఏదో తప్పుగా అర్థం చేసుకున్నారు. కవిగారికి అప్పు అంటే ఒక స్నేహితురాలే అని అందరి ముందు చెప్పినా మీరు ఇలా డల్గా ఉండడం నాకు నచ్చలేదు అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ బాధపడుతూ ఉంటారు. అప్పు, ఒకప్పుడు నీ ప్రేమని కనీసం అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నువ్వంటే పంచప్రాణాలు, నీ ప్రేమ కావాలనిపిస్తుంది, నువ్వు కావాలని కోరుకుంటున్నాను. కానీ నువ్వు నాకు శాశ్వతంగా దూరం అవుతున్నావప్పు అని చెప్పి మనసులో బాధపడుతూ ఉండగానే ఫోన్ వస్తుంది కళ్యాణ్కి. హలో అని అంటారు. ఏంటి నా గొంతు కూడా గుర్తుపట్టలేదా? నేను నీ మాజీ భార్య అనామికని అనగానే ఎందుకు చేశావు అని అంటారు. హలో, నేను నీకు ఫోన్ ఎందుకు చేస్తాను చెప్పు? నీకోసం కానీ అప్పు కోసం కానీ ఏదైనా చేస్తేనే కదా ఇలా ఫోన్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అందుకే నేను చెప్తాను, పదే పది నిమిషాల్లో నీకిచ్చిన గడువు పూర్తి చేయి అని అంటుంది. నువ్వు చెప్పేదేంటి, నేను చేసేదేంటి? అయినా నాకెందుకు ఫోన్ చేసావు అనామిక అని అంటారు. చూడు, ఈరోజు అప్పు పెళ్ళి కదా, నువ్వేంటి ఇంకా ముసుగేసుకుని ఇంట్లో ఉన్నావు? ఇప్పటిదాకా అందరికీ స్నేహితురాలని కలరింగ్ ఇచ్చావు కదా, కానీ ఇప్పుడు నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావని అందరికీ తెలిసే రోజు వస్తుంది అనగానే అయితే ఏంటి అని అంటారు కళ్యాణ్. అయ్యో, మీరిద్దరూ ప్రేమించుకుంటే ఎవరికి కావాలి? ఒకవేళ వాళ్ళు వీళ్ళు అనుకుంటే ఎవరికి కావాలి? అందుకే ఇప్పుడు నీకొక మంచి ట్విస్ట్ ఇవ్వబోతున్నాను. ఇక పదే పది నిమిషాల్లో నువ్వు కళ్యాణ మండపానికి వెళ్ళి పెళ్ళి ఆపాలి అని అంటుంది అనామిక. ఎందుకు, అప్పుని ఏం చేయాలనుకుంటున్నావు అని అంటారు. నేను అప్పుని ఏమీ చేయాలనుకోవటం లేదు. అక్కడున్న పెళ్లి కొడుకు నా తరపు వాడు, వాడు పెద్ద శాడిస్ట్. పెళ్లి చేసుకుని మూడు రాత్రులు వాళ్ళతో గడిపేసి ఊరు వా వాడా వదిలేసి తల్లిదండ్రులతో పాటు జంప్ అయిపోతాడు. కానిస్టేబుల్ అని అబద్ధం చెప్తాడు, మర్యాదైన ఫ్యామిలీ అని అబద్ధం చెప్తారు, కట్న కానుకలు తీసుకోమని చెప్పి కలరింగిస్తాడు. ఇలాంటి పెళ్లి కొడుకు అప్పుకి నేనే సెట్లు చేశాను. ఇంకాసేపట్లో అప్పు పెళ్ళవుతుంది. నేను ఎంత బాధపడ్డానో అది అంతే బాధపడాలి. పెళ్లి చేసుకున్నాక భర్త దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో అన్నది ఆ అప్పుకి తెలియాలి. ఇక అప్పు బ్రతుకు ప్రతిరోజు నరకప్రాయంగా ఉండబోతుంది. నువ్వు ఫ్రెండువు కదా, వెళ్ళి నీ ఫ్రెండ్ని రక్షించుకో అని అంటుంది అనామిక. అనామిక నువ్వసలు మనిషివేనా అని చెప్పి ఫోన్ కట్ చేసి ఇక కళ్యాణ్ కళ్యాణ మండపానికి వెళ్తూ ఉంటారు టెన్షన్గా. ఇది ఇలా ఉండగా అప్పుకి జీలకర్ర బెల్లం పూర్తయ్యాక ఇక పంతులు గారు అంటారు, అమ్మా అమ్మాయి అబ్బాయికి బట్టలు ఇచ్చాము, ఇక తాలిబొట్టు కట్టడానికి పదే పది నిమిషాలు ఉంది, ఇద్దరికీ బట్టలు మార్చి తీసుకురండి అనగానే అప్పుని కావ్య స్వప్న అటువైపు పెళ్లి కొడుక్కి వాళ్ళ నాన్నగారు తీసుకుని వెళ్తారు. రాజ్ పాపం టెన్షన్ పడుతూ ఉంటారు. అపర్ణ, ఇందిరాదేవి అలాగే ధాన్యలక్ష్మి ఇటు రుద్రాణి కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. రుద్రాణి, అప్పుకి మన కళ్ళ ముందే పెళ్ళయింది, నా కొడుకు కూడా కళ్యాణ మండపానికి రాలేదు, ఇక టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. నువ్వు చెప్పావు కదా నీ ఫ్రెండు తనని రేపు ఇంటికి తీసుకునిరా, అమ్మాయి అన్ని విధాలా బాగుంటేనే ఖచ్చితంగా సంబంధం ఓకే చేస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో ధాన్యలక్ష్మి, ఒక్కొక్కసారి ఈ కనకం ఫ్యామిలీ మనకి ఎలాంటి ట్విస్ట్ ఇస్తుందో తెలీదు. ఎందుకంటే లాస్ట్ మినిట్ దాకా పెళ్ళి ఎవరితో అవుతుందో అని టెన్షన్గా ఉంది అనగానే, అప్పుడు నువ్వు కావ్యకి ముసుగేసుకుని తీసుకొచ్చావు కాబట్టి అలా జరిగింది, రాహుల్ స్వప్నని మోసం చేశాడు కాబట్టి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు నా కొడుకు మనసులో అప్పు లేదని నిన్న అంత గట్టిగా చెప్పినప్పుడు ఇంకా నేనెందుకు ఆలోచించాలి? నా కొడుకు అప్పుని ప్రేమించటం లేదు, అందుకే ఈ దుగ్గిరాల కుటుంబానికి తగ్గ కోడల్ని వెతికి తీసుకొచ్చి కళ్యాణ్ పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాను. ఈ విషయంలో నువ్వు టెన్షన్ పడద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ కళ్యాణ మండపానికి చేరుకుంటారు. అప్పు వెట్ శ్రీరామన్న పదము చూస్తాడు. ఒరే, నువ్వు ఇంత మోసగాడివా? నా అప్పు నా అప్పు మెళ్ళో మూడు ముళ్ళు వేసి తన్ని రోజు టార్చర్ చేస్తావా? ఆ అవకాశాన్ని నీకు ఇవ్వను. ఇన్ని రోజులు నా మనసులో ఉన్న ప్రేమని అలాగే దాచుకున్నాను. ఈరోజు అప్పు మెడలో తాలిబొట్టు కడతాను. అప్పు పడ్డ కష్టాలకి పులి స్టాప్ పెడతాను. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ స్పీడ్గా కళ్యాణ మండపానికి వెళ్తారు. అప్పుడే అప్పుని రెడీ చేసి అబ్బాయి పక్కన కూర్చోపెడతారు. ఇక కావ్య అలాగే స్వప్న ఇక కళ్యాణ్ అప్పు దగ్గరికి వస్తారు. అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న తాలిబొట్టును తీసుకుని అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తారు కళ్యాణ్. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అటువైపు కనకం ఫ్యామిలీ షాక్ అవుతారు. ఇక కళ్యాణ్ని నిలదీస్తుంది కావ్య. వదినా, మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది పక్కన పెట్టండి. అప్పు మెడలో ఎందుకు తాలిబొట్టు కట్టాను అన్నదానికి సమాధానం అందరికీ చెప్తాను అని అంటారు కళ్యాణ్. ఇక రుద్రాని ధాన్యలక్ష్మి అలాగే షాక్ అయి ఉండిపోతారు. ధాన్యం, చెప్పాను కదా ఏ నిమిషంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు. ఇదిగో ఇప్పుడు అప్పు మెడలో కళ్యాణ్ తాలిబొట్టు కట్టేశాడు, ఇక నీ పని అయిపోయినట్టే అని అంటుంది రుద్రాని. ఇక కళ్యాణ్ అందరితో చెప్తారు, ఇదిగో ఇక్కడున్న ఈ పెళ్లి కొడుకు మంచివాడు, కట్న కానుకలు తీసుకోకుండా పెళ్లి చేస్ చేసుకుంటానని నమ్మించారు. కానీ వీడు ఎన్నో ఊర్లు తిరిగి చాలామంది పిల్లలకి ఇలాగే మధ్యతరగతి వాళ్ళకి మోసం చేసి పెళ్లిళ్ళు చేసుకుని వదిలేశాడు. కావాలంటే అన్ని అన్ని ఎంక్వైరీలు నేను చేశాను అని చెప్పి ప్రతి ఫోటోలో పెళ్లి కూతురి పక్కన తన్ని చూపిస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. మరి ఆ విషయం చెప్పాలి కదా కవిగారు, ఇలా ఎందుకు పెళ్లి చేసుకున్నారు అనగానే, వదినా ఈ మాటకి నేను సమాధానం ఇక్కడ చెప్పను, ఎందుకంటే ఇది మన రెండు కుటుంబాలకి సంబంధించిన విషయం. అన్నయ్య, నేను అప్పుని తీసుకుని ఇంటికి వెళ్తున్నాను, అందరినీ జాగ్రత్తగా ఇంటికి తీసుకురా అన్నయ్య అని చెప్పి అప్పుని చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకుని వస్తారు కళ్యాణ్. ఇటు కనకం, కృష్ణమూర్తి, స్వప్న, కావ్యకి ఏమీ అర్థం కాదు. రాజ్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ కూడా కళ్యాణ్ చేసిన పనికి ఆ ఆశ్చర్యపోతూ షాక్ అవుతారు. అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు అప్పు, కళ్యాణ్ ఇద్దరూ సీతారామయ్య, ఇందిరాదేవి ఆశీర్వాదానికి కిందికి తల వంచుతారు. వద్దు, మేము ఆశీర్వాదం ఇవ్వాలంటే నువ్వు చేసిన పనికి సమాధానం కావాలి. ఎందుకు కళ్యాణ్ ఇలా ఎందుకు చేశావు? అప్పు నీ మనసులో లేదని చెప్పావు, ఇప్పుడు అప్పు మెడలో తాలిబొట్టు కట్టావు. ఆ పెళ్లి కొడుకు మంచివాడు కాదు సరే, కానీ నువ్వు అప్పు మెడలో మూడు ముళ్ళు ఎందుకు వేశావు? మన కుటుంబం పరువు ప్రతిష్ట అన్నీ తెలిసి కూడా ఒక ఆడపిల్ల మెడలో తనకిష్టముందో లేదో అని తెలుసుకోకుండా ఎలా కడతావు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, నేను తప్పు చేశానో ఒప్పు చేశానో తెలీదు, అప్పుకి పెళ్లి చేసుకుంటేనే ఖచ్చితంగా పెళ్లి ఆగుతుందని అనుకున్నాను అనగానే, ఏందిరాబాయ్ పెళ్ళంటే మీకు ఎగతాళిగా ఉందా? అయినా నాకు ఇష్టం లేకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావో లేదో తెలీదు, కానీ కనీసం ఫోటోను చూసి నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేస్తే సమస్య తీరుతుంది అనుకున్నావు. కానీ ఇక్కడ మా ఇద్దరు అక్కలు పడుతున్న కష్టాలు, అలాగే ప్రతి విషయంలోనూ మా అమ్మని మా నాన్నని తప్పు పట్టే ఈ రుద్రాని మీ అమ్మ వీళ్ళిద్దరూ ఏమనుకుంటారని కొంచెం కూడా ఆలోచించలేదా అని అంటుంది అప్పు. అప్పు, ఎవరో ఏమో అనుకుంటారని నీ జీవితం అలా నాశనమైతే నేను స్నేహితుణ్ణే కాదు అని అంటారు కళ్యాణ్. కవిగారు, ఇన్ని రోజులు మీరు అర్థం చేసుకుంటారు అనుకున్నాను, కానీ ఇలా పెళ్లి చేసుకుని మా కుటుంబాన్ని శాశ్వతంగా నమ్మకం లేని వారిలా మీరు తీర్చిదిద్దేశారు అని అంటుంది కావ్య. ఆపు, చేసిందంతా చేసి లాస్ట్ నిమిషంలో నా కొడుకు చేత అప్పుకి తాలిబొట్టు కట్టించి ఇలా నాటకాలు మాట్లాడుతున్నావు, చేసిందంతా నువ్వే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కావ్య స్వప్నకి కోపం వస్తుంది. నేనేం చేశాను? ఈ ఇంటికి వచ్చాక పైనుండి కింద దాకా నగలు వేసుకుంటూ చాలా సుఖభోగాలు అనుభవిస్తున్నాను. అందుకే మా చెల్లిని కావాలని డ్రామా చేసి ఒక పెళ్ళిత్య పెళ్లి కొడుక్కిచ్చి పెళ్లి చేసినట్టు నటించి కవిగారితో పెళ్లి చేశాను. ఆపండి, ఎందుకలా నీలప నిందలు వేస్తారు? ఇప్పుడు నిందలు వేయగానే మీకు సమాధానం దొరుకుతుందా అని అంటుంది. అసలు నీ ఉద్దేశం ఏంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. నా ఉద్దేశం ఏంటి అన్నది మీకు ఈ జన్మకి తెలీదు, కానీ మా అప్పు కూడా ఇంటికి కోడలైనందుకు నాకు బాధగా ఉంది అని అంటుంది కావ్య. ఇంతలో రాజు వస్తారు. అందరూ ఆపండి, ఒకటి మాత్రం నిజం, అప్పు కళ్యాణ్ ఒకరికి ఒకరు ఇష్టపడ్డారు. కానీ మన కుటుంబంలో ఈ సమస్యల వల్ల ఒకరికి ఇష్టం లేకపోవడం, ఒకరికి ఇష్టం ఉండడం, అప్పునే కావాలని కళ్యాణ్ జీవితాన్ని నాశనం చేసిందని తనని ఎన్నో మాట్లాడడం, ఇవన్నీ ఇక్కడి నుండి ఆపేయండి. నా తమ్ముడు కళ్యాణ్ తన మనసుకు నచ్చిన పని చేశాడు, అప్పుని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు వాడు చేసిన దానిలో తప్పేమీ లేదు. ఈ ఇంటి పరువు పోతుంది, ఇది పోతుంది అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే అనామిక తమ్ముడు కళ్యాణ్ పరువుని ఎలా తీసిందో ఇప్పటికీ అందరూ చెప్పుకుంటున్నారు. కానీ అప్పుని తను ప్రేమించాడు కాబట్టి అర్థం చేసుకుంటాడు అని అంటారు రాజ్. అప్పు, ఇంట్లో అందరికీ మనిద్దరం పెళ్లి చేసుకున్నామని అర్థమైంది. నీకు ఇష్టమో లేదో అన్నది నాకు తెలీదు, కానీ నువ్వు నా భార్యవైతే నేను సంతోషంగా ఉంటాను, అది ఒక్కటి చెప్పగలను అని అంటారు కళ్యాణ్. చూడు కవి, నిజమే, నేను నీ స్నేహితురాల్నే, నిన్ను ఇష్టపడ్డాను. కానీ నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు అని అంటుంది. అప్పు, నేను చెప్పాలనుకున్నాను, కానీ నా నోటి దాకా వచ్చిన నిజాన్ని నా గుండెల్లోనే ఆపేశాను. కానీ ఇప్పుడు ఆ నిత్య పెళ్లి కొడుక్కిచ్చి నీకు పెళ్లి చేసి నిన్ను బాధ పెట్టలేను. నిన్ను మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకున్నాను, నన్ను అర్థం చేసుకో అని అంటారు కళ్యాణ్. ఇక అప్పు వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వస్తుంది. అమ్మా నాన్న, నాకు పెళ్లి చేయాలని మీరు ఎంతగానో ఎన్నో సంబంధాలు తెచ్చారు, కానీ ఈ ఇంటితోనే నాకు రుణముందని ఆ దేవుడు రాశాడేమో, అందుకే కవి నా మెడలో తాలిబొట్టు కట్టాడు. ఇక్కడ నా గురించి మీరు బాధపడద్దు. అక్క, చిన్నక్క, పెద్దక్క, మీరెప్పుడు ఈ ఇంట్లో సుఖపడింది లేదు, నాకు తెలియటం లేదు. కానీ ఈ ఇంటి కోడళ్ళం కాబట్టి ఈ ఇంటి పరువు కోసం, ఈ ఇంట్లో వారి కోసం మన ముగ్గురం అడుగు వేస్తాము. అమ్మా నాన్న, నా గురించి మీరు దిగులు పెడుకోవద్దు, మీరు నిశ్చయంగా ఇంటికి వెళ్ళండి అని అంటుంది అప్పు. ఇక స్వప్న అంటుంది, శభాష్ అప్పు, ఎందుకంటే పెళ్ళి మనకి అయ్యేదాకే మనం ఏదో ఒకటి ఆలోచిస్తాం. పెళ్ళైపోయాక భర్త అత్తామామలు వాళ్ళ నుండే మనం ప్రేమ కోరుకుంటాం. నువ్వు ఆ విషయంలో ఖచ్చితంగా సాధిస్తావని నాకు తెలుసు. వెళ్ళు, కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు అని అంటుంది. ఎందుకక్క నేను క్షమాపణ అడిగేది? ఎందుకంటే కవి నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి అప్పు కూడా కోపంగా పైకి వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి, అమ్మ కావ్య, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు అప్పు కళ్యాణ్ కూడా ఎడముఖం పెడముఖం వేసుకుని ఉన్నారు, ఇప్పుడు ఎలా అని అంటారు. అత్తయ్య నన్ను అర్థం చేసుకోరా అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, నిన్ను అర్థం చేసుకుని మేమేం చెయ్యాలి? కళ్యాణ్ అర్థం చేసుకున్నాడు కాబట్టి అప్పుని పెళ్లి చేసుకున్నాడు. నీ కొడుకు సంతోషంగా ఉండాలి అంటే నీ కోడలు కొడుకుని సంతోషంగా చూసుకో, అంతకంటే చెప్పేదేమీ లేదు అని చెప్పి అత్తయ్య వాళ్ళిద్దరితో మాట్లాడి ఒకరిపై ఒకరి అభిప్రాయాన్ని మనం తెలుసుకొని వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలి. ఏ రాజ్, కావ్య, వాళ్ళిద్దరి గురించి మీ ఇద్దరు విడివిడిగా ఉంటే అస్సలు ఊరుకోను. మీకు చెప్పాను కదా, మూడు నెలల్లో ఖచ్చితంగా నాకు మీరు నెల తప్పాలి. ఇప్పుడు చీటికి మాటికి మీరు గొడవలు పడితే ఈసారి ఊరుకునేదే లేదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక రుద్రాని, అమ్మో ఇప్పుడు ఆ ఆటం బాంబు వచ్చింది, వీళ్ళ ముగ్గురు నన్ను ఏం చేస్తారో చెప్తాను. రాహుల్ రాహుల్ అని పిలుస్తుంది. మమ్మీ, ఎందుకు మమ్మీ నీకు నువ్వే ఎన్నో ప్లాన్లు వేస్తావు, అన్నీ రివర్స్ అయిపోయాయి. అందుకే కావ్య, స్వప్న, అప్పుకి నువ్వు హ్యాపీగా మంచి మాటలు చెప్పు, ఇప్పటి నుండి నీకు ఏమీ అనరు అనగానే రాహుల్, ఇదంతా నీ వల్లేరా, ఆ స్వప్నని నువ్వు తీసుకువెళ్ళకపోతే ఆ కావ్య అనేది ఇక్కడికి వచ్చేది కాదు అనగానే, మమ్మీ ఇప్పుడు పాత స్టోరీ ఏమీ వద్దు, నేను కొత్త స్టోరీ చెప్తాను, ఇప్పుడు నీకు హ్యాపీగా ఉంటుంది. మమ్మీ ఇంట్లో సమస్యల్ని వదిలేసే, అప్పు ఇంటి కోడలయ్యింది, కానీ అప్పు జోలికి వెళ్ళకపోతే మనల్ని ఏమీ అనదు. ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ గోల పక్కన పెట్టు, రేపు మన అకౌంట్లో యాభై కోట్లు పడుతున్నాయి అనగానే రాహుల్, అదంతా నిజమేనా అనగానే, అవును మమ్మీ, ఈ మధ్య రాజ్ ఆఫీస్కి వెళ్తున్నారు కదా, కానీ అంతకుముందే నేను చేయవలసిన పనులన్నీ చేసేశాను. ఇదిగో మన తరపు నుండి ఉన్న గోల్డ్ అంతా ఆ గోల్డ్లో కలిపేసి నకిలీ నక్లెస్లు నేను ఆర్డర్ చేసి మరీ చేయించాను. ఇప్పుడు అవే బయటికి వెళ్ళాయి. ఖచ్చితంగా దాన్ని ఎవరైనా చెకింగ్ మిషన్లో పెడితే అందులో ఖచ్చితంగా కల్తీ ఉందని తేల్చేస్తారు. అప్పుడు మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కిందికి వెళ్తుంది. ఇక మన అకౌంట్లో యాభై కోట్లు పడతాయి. అప్పుడు మనకి ఎవరి డబ్బు అవసరం లేదు. కోట్లు ఉంటే ఖచ్చితంగా ఆస్తులు కూడా వస్తాయి మమ్మీ. అప్పుడు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, మనం వేరే ఇంట్లో చక్కగా ఉండొచ్చు అనగానే నువ్వు చెప్పేది బాగానే ఉందిరా, కానీ ఆ కావ్యరాజ్ చాలా తెలివైన వారు. వాళ్ళు బయటికి పొక్కకుండా అవతలి వాళ్ళతో డీల్ మాట్లాడుకొని నగలని చేయిస్తారేమో అనగానే, మమ్మీ ఆ అవకాశం ఇప్పుడు కాదు, ఎప్పుడో చేజారిపోయింది. రాజ్ ఆ మాయ ఈ గొడవల్లోనే నేను చేయవలసిందంతా చేశాను, ఇక నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు అని చెప్పి రాహుల్ అంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.